ఇక మరొకటి చూసుకుంటే కాంగ్రెస్ పార్టీలో ఒక రసికరాజా ఎమ్మెల్యే ఉన్నాడు. ఆ రసికరాజా ఎమ్మెల్యే చేసే చిలిపి పనులు మామూలుగా ఉండవు. నిన్న యాక్చువల్గా నిన్న రావాలి, నేను లైవ్లోకి వస్తే ఇవన్నీ మీకు ఇంకా క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోలు పెట్టవేయాలా, పెట్టినావా? ఈ రసికరాజా ఎమ్మెల్యే ఏమేమి చేస్తున్నాడు, ఎంత ఆయనకి ఎన్ని టిమటిమలు ఉన్నాయి. ఈయన ఎవరు అంటే the great Manakondur MLA Kavvampally Satyanarayana ఆయన. సో కాబట్టి ఈయన ఆ కేకులలో ఆడవాళ్ళతో అసభ్యంగా ప్రవర్తిస్తాడు, వాళ్ళ చెంపలకు పూస్తాడు, వాళ్ళని పట్టుకొని బలవంతంగా తీసుకొచ్చి డ్యాన్సులు వేపిస్తాడు, కళ్ళు తాగిన కోతి లెక్క శంగ శంగ ఎగురుతాడు. ఈయన డాక్టర్ అంట, మళ్ళా సిగ్గుండాల కొంచెమన్నా. పబ్లిక్లో మహిళలతోటి తోటి రాజకీయ నాయకురాలతోటి ఏ విధంగా ప్రవర్తించాలి, సభ్య సమాజానికి మనం ఏం సందేశం ఇస్తున్నాము, ఏ విధంగా ఇస్తున్నాము, కొంచెమన్నా సోయి ఉండాలి కదా. మిస్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ, నీకేమైనా టిమటిమలు ఉంటే నీ బెడ్రూమ్లో నీ బాత్రూంలో చూసుకో, గీడ బయట ఏందివా? చదువుదాం ఒకసారి ఈ వార్త. రసికరాజా ఎమ్మెల్యే మహిళా నాయకురాలతో అసభ్య ప్రవర్తన, న్యూ ఇయర్ వేడుకల్లో కేకు పూసిన మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ. మంత్రి పొన్నం పక్కనే కొనసాగిన సల్లాపాలు పట్టించుకోని మంత్రి పొన్నం ప్రభాకర్ వీడియో వైరల్ కావడంతో గప్చుప్. మరో కార్యక్రమంలో అదే నాయకురాలతోటి బలవంతంగా చిందులేసిన కవ్వంపల్లి కొత్త ఎమ్మెల్యే తీరుపైన సర్వత్రా విమర్శలు. ఒకసారి చూపిస్తే ఇక చూడండి, ఇక చూడు, ఇక చూడు, ఈయన ఏషాలు. మా ఈ మంత్రివర్యులేమో పీకల దాకా తాగిండు, ఇట్లా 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 తోలుతున్నాడు, ఇట్లా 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 తోలుతున్నాడు చూడు, ఇక చూడు, ఇక చూడు, ఎట్లా ఎట్ట ఎట్ట తోలుతున్నాడు చూడు, ఇగో ఎంత తాగిండు చూడు. అప్పుడు కనుక ఈయన నోట్ల అదేందా అది, అదే మందు చెక్ చేసేది గొట్టం, ఆ గొట్టం కనుక పెడితే అది నాకు తెలిసే 400-500 చూపిస్తుంది. ఆయననే వాడు తాగి తోలుతాడు, ఈయననే ఏం చేస్తాడు చూడు ఒకసారి. ఇగో సౌండ్ రాదా, ఇది సౌండ్ బంద్ చేసిరట. అగో ఆమె చెంపలకు పూస్తాడు. అర్రే రామచంద్ర, అగో ఇగో ఇక్కడ చూడ్రి, ఇక్కడ చూడ్రి, ఆయన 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 ఏషాలు, ఆయన కథ. సిగ్గుందా కవ్వంపల్లి సత్యనారాయణ, నువ్వు ఎమ్మెల్యే అయినవరు నాయన, చెప్రాసి కావాల్సిన నువ్వు. ఇక చూడు, ఇగో పాపం ఆమె సందాల ఆమె నిలబడితే బలవంతంగా గుంజుకొచ్చి, ఇగో ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, చూడు అట్లనే. దీనికి కూడా సౌండ్ లేదా? ఇది ఈయన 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 కథలు, ఇది ఆయన టిమటిమలు. ఈ ఇంకా చాలా ఉంటాయి వీడియోలు ఇవి. ఇది ఈయన వ్యవహారం. ఈయన ఒక ఎమ్మెల్యే, గతంలో కూడా ఒక ఆయన ఉంటుంటే గిట్లా, ఆయన లేని లోటు నేను తీరుస్తున్నాడు అన్నమాట.
మళ్ళా సిగ్గు లేకుండా ఇంక ఆయన ఓ పెద్ద పత్తి దేశాలు. గీ ఎమ్మెల్యేని అప్పట్లో మన వెలుగులో రాసింది, దళిత ఎమ్మెల్యేకు అవమానం, దళిత ఎమ్మెల్యేను అవమానపరిచిన అక్బరుద్దీన్ ఓవైసీ అని చెప్పేసి రాసిర్రు. మరి ఇది మరి ఇప్పుడు ఏం రాసినావు వెలుగు? ఈయన కనపడతలేదా? నిన్న రాసిండా ఈడు? రాయడు. ఇవాళ రాసిండా? రాయలే. ఎందుకు రాయలే మరి? ఈ పేపర్లో కనపడలే ఈయన టిమటిమలు కనపడలే. ఇట్లాంటి సన్నాసం తీసుకొచ్చి ఎమ్మెల్యేలను చేస్తే ఇట్లా ఉంటుంది అనమాట కథ. మళ్ళీ ఆయన పేరుకి ఆయన డాక్టర్ అంట గట్లా.